హాయ్ అండి, welcome to our channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే బియ్యం పిండి చిప్స్ చేస్తున్నానండి. ఈ బియ్యం పిండి చిప్స్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామండి. ముందుగా బియ్యం పిండి తీసుకుని జల్లించుకోవాలండి. ఒక కప్పు జల్లించిన బియ్యం పిండి, అలాగే 3/4 కప్పు వాటర్, ఒక స్పూను నెయ్యి, ఒక స్పూను జీలకర్ర పౌడర్ తీసుకోవాలండి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్టు, కొంచెం పసుపు, కొంచెం కారం, కొద్దిగా కరివేపాకు ముక్కలు, ఒక అర స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ నువ్వులు తీసుకోవాలండి. ఇప్పుడు ప్రిపరేషన్ చూద్దామండి. స్టవ్ వెలిగించి ఒక బాండీ పెట్టుకుని ఈ 3/4 కప్పు వాటర్ పోసుకోవాలండి. తర్వాత నువ్వులు, జీలకర్ర, కరివేపాకు ముక్కలు, కారం, పసుపు ఈ వాటర్లో వేసుకుని కొంచెం మరగనివ్వాలండి. ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ బటన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేయండి. అలా చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు వాటర్ కొంచెం మరిగాయి కదండి, ధనియాల పౌడరు అలాగే ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. తర్వాత టేస్ట్ సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఈ వాటర్ని 2 పొంగులు వచ్చేంత వరకు మరిగించుకోవాలండి. ఈ స్నాక్స్ అనేవి చాలా చాలా టేస్టీగా ఉంటాయండి, కరకరలాడుతూ ఉంటాయి. నువ్వులు వేయడం వల్ల స్పెషల్ టేస్ట్ అనేది కూడా ఈ స్నాక్స్కి యాడ్ అవుతుందండి, ఈ చిప్స్కి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత బియ్యం పిండిని వేసుకుని ఉండలు లేకోకుండా ఈ విధంగా కలుపుకోవాలండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. ఇప్పుడు ఈ పిండిని మనం ఇలా కలుపుకోవాలండి. నెక్స్ట్ కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్దలాగా గట్టిగా కలుపుకోవాలండి. ఇప్పుడు పోసే వాటర్ మాత్రం చన్నీళ్ళండి, అవి ఎన్నో పట్టవు, కొంచెం పడతాయండి. ఇదిగోండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుందామండి. మూత వేసుకుని పక్కన పెట్టుకుందాం. 10 నిమిషాలు అయ్యిందండి. ఇప్పుడు ఏం చేద్దామంటే మనం చపాతీలు ప్రిపేర్ చేసుకున్నప్పుడు ఎలా అయితే పిండి వేసుకుంటామో అలా పిండి వేసుకుని, కాకపోతే మనం బియ్యం పిండి వేసానండి నేను. అలా పిండి వేసుకుని కొంచెం ముద్దలా తీసుకుని చపాతీ కర్రతో ఈ విధంగా చపాతీలా చేసుకోవాలి. కాకపోతే చపాతీ అంత పలచగా కాకుండా కొంచెం మందంగా ఉండేటట్టు చేసుకోవాలండి. ఇప్పుడు చాకు తీసుకుని చిప్స్ లాగా కట్ చేసుకోవాలండి. క్రాస్గా కట్ చేసుకుంటే చాలా అందంగా ఉంటాయండి. అంటే ఎలా కట్ చేసుకోవాలనేది మనకి నచ్చిన విధంగా కట్ చేసుకోవచ్చు. క్రాస్ అనేది చాలా అందంగా ఉంటాయి చూడ్డానికి.
ఇదిగోండి నేను చూపిస్తున్నాను కదా, ఇలాగా ఫస్ట్ నిలువుగా కట్ చేసుకుని తర్వాత అడ్డంగా కట్ చేసుకుని నెక్స్ట్ క్రాస్గా కట్ చేసుకోండి. ఇదిగోండి ఇలా క్రాస్గా కట్ చేసుకుంటే చిప్స్ అనేవి చాలా అందంగా చూడడానికి బాగుంటాయి. ఈ చిప్స్ పిల్లలకి స్నాక్స్ లాగా స్కూల్కి వెళ్ళే టైంలో కూడా మనం బాక్స్లో వేసి పెట్టవచ్చండి. చాలా ఇష్టంగా తింటారు. కరకరలాడుతూ ఉంటాయి, మధ్య మధ్యలో నువ్వులు తగులుతూ ఉంటాయి కదండి, అందుకే బాగుంటాయండి. ఇదిగోండి ఇదే విధంగా అన్నీ చపాతీలు చేసుకుని ఇలా చిప్స్ లాగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్నవన్నీ ఒక ప్లేట్లో తీసుకుందాం. పిండి మొత్తాన్ని ఇదే విధంగా మనం ముందు ప్రిపేర్ చేసుకుందామండి చిప్స్ లాగా. నన్ను ఇంత సపోర్ట్ చేస్తున్న సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా thanks అండి. మీరు సపోర్ట్ చేయడం వల్ల నేను ఇంకా ఎక్కువ వీడియోస్ చేయగలుగుతున్నాను. ఎప్పుడు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నన్ను సపోర్ట్ చేస్తున్న మన సబ్స్క్రైబర్స్ అందరికీ once again thank you so much అండి. ఇదిగోండి ఈ విధంగా మొత్తం పిండిని ఇలాగా చిప్స్ లాగా చేసేసుకుని ఇలా ప్లేట్లో వేసుకున్నాం కదండి. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుందామండి. స్టవ్ వెలిగించి ఒక మూకుడు పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న చిప్స్ని కొంచెం కొంచెంగా వేసుకుని వేయించుకోవాలండి. ఒక సైడు వేగిన తర్వాత ఇంకొక సైడ్కి తిప్పుకుంటూ వేయించుకోవాలండి. చూసారు కదండి ఎలా పొంగుతున్నాయో. ఇవి ఎంతవరకు వేగాలంటే లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంతవరకు వేయించుకోవాలి. ఇంకోటి ఏంటంటేనండి, మనకి వేగిన తర్వాత ఇలా పొంగడం అనేది ఆగిపోతాయండి. ఇంకప్పుడు మనం తీసేసుకోవచ్చండి. చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇలా పొంగుతున్నాయి, మనకి కలరు వచ్చేసరికి పొంగడం అనేది ఆగిపోతాయండి. ఇంకా మనం వేగిపోయినాయని తీసేసుకోవచ్చండి. ఇది ఒక మంచి టిప్ అండి. పిండి వంటలు రాని వాళ్ళు కూడా ఈ వీడియో చూసి చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇవి పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఇది కొంచెం చూసారు కదండి, ఇంకా పొంగడం అనేది ఆగిపోయినాయి. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఈ విధంగా అన్ని చిప్స్ని వేయించుకుందామండి.
చాలా ఈజీగా చేసుకునే బియ్యం పిండి చిప్స్ రెడీ అయ్యాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్టుగా ఉంటుంది. Thanks for watching.